B R nine T V Telugu news channel కు స్వాగతం. జలుమూరు మండలం టెక్కలి పాడు గ్రామంలో దగాపడ్డ ఓ దళిత మహిళ ఎస్సీ మాల కులానికి చెందిన దివాలస నీలమ్మకు కాంగ్రెస్ హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో నిరుపేద కుటుంబానికి ఇచ్చే ఐదు సెంట్ల స్థలాన్ని పట్టా రూపంలో మంజూరు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమె నివసిస్తున్న ఇంటి స్థలానికి ఉన్న ప్రహరీ గోడను దౌర్జన్యంగా తొలగించిన చెంచుల కృష్ణమూర్తి మరియు వారి కుమారులు. అందుచేత కృష్ణమూర్తి మరియు అతని కుమారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి కోరారు.
B R nine T V ప్రజా వెలుగుతో పాటు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి ఈ ఈ ఊరు వచ్చి ఇక్కడ ఒక దళిత మహిళ, ఈ ఇంటి పేరు దివ్వలస నీలమ్మ గారు డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ డీ పట్టా ఇవ్వటం జరిగింది. ఇంటి స్థలం నిరుపేద కుటుంబానికి ఇంటి స్థలం ఇవ్వటం జరిగింది. ఆ ఇంటి స్థలాన్ని కబ్జాకి పాలు పడుతున్న చెంచుల కృష్ణమూర్తి అనే బీసీ కులానికి చెందిన అసామి నీలమ్మ గారు పాములు వచ్చేస్తాయి అని ఇబ్బందికి చుట్టూ ప్రహరీ కట్టుకున్న పునాదిని ధ్వంసం చేసి దౌర్జన్యంగా జేసీబీ పెట్టి లాగటం జరిగింది. అది పలుమార్లు ఈ ఈ కంప్లైంట్ని ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ కలెక్టర్ గారి కార్యాలయం కానీ ఇవ్వటం జరిగింది.
Adapt adapt
ఇప్పటికి కూడాను వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు కదా. ఆర్ఎంబి రోడ్ని మండల సర్వేరు, గ్రామ సర్వేరు కలిసి,
V R O.
VRO కలిసి మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ అధికారులే అక్కడ కూడా తప్పుకు పాల్పడుతున్నారు. రోడ్డు కొలిసేసి ఇచ్చేసి ఇది ఐదు సెంట్లు అని అంటున్నారు. ఈ ఐదు సెంట్లు స్థలాన్ని రేపు తెల్లవారి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నప్పుడు మళ్ళీ రోడ్డు విస్తరణ జరిగేటప్పుడు అప్పుడు కూడా ద దళితులకు మళ్ళీ దగా జరుగుతుంది. ఈ దగా ఆపాలని, అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే దివ్వలస నీలమ్మకి ఏ ఇంటి స్థలాన్ని అయితే ప్రహరీ తొలగించారో అది నిర్మాణం చేసి డెబ్బై ఆరులో ఇచ్చిన బీపట్ట సర్వీ చేసి తన స్థలం తనకు ఒప్పజెప్పి
వీడియోకి
ఈ ఎవరైతే సెంచుల కృష్ణమూర్తి ఉన్నారో తనపై, తన కుమారులపై కఠినమైన చర్యలు తీసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి గారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈ నిర్మాణం చేయకంట ఏమైనా ఇబ్బందులకు కానీ గురయ్యి ఇక్కడున్న దళిత కుటుంబాల ఆరు కుటుంబాలకి న్యాయం జరగకపోని ఎడ్ల ఇది ఈ పోరాటం అంది రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తుందని దళిత హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తుంది. ఎప్పుడమ్మా జరిగింది ఇది?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఈ నెల ఇరవై ఐదా?
రెండు వందల అరవై ఐదు.
ఇరవై రెండో నెల
వెళ్ళండి వెళ్ళు.
రెండో నెల ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఆరు
సుమారు అంటే ఏడు నెలలు ఆరు నెలలు గడుస్తుంది.
రెండు ఇరవై ఐదు పది
ఇంకా
ఇప్పటికి కూడా న్యాయం జరగదు.
రెండు వందల ఇరవై పది రెండు వందల ఆరు ఎంత?
ఏమంటున్నారు వాళ్ళు?
ఇంకా ఎకానికే వస్తాను రండి.
ఎటానికి
ఎకానికి గోడ కూడా తిరిగి చెప్పమంటాను.
దౌర్.